అందులో ఆధుని నియోజకవర్గం అనే పాదసారథి జరిగిన ఘటనపై వివరణ ఇవ్వాలని అదే విధంగా టీడీపీ నాయకులు గురిసె కృష్ణమ్మ మరియు ఆ రెండు పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అదే విధంగా క్షమాపణలు చెప్పాలని దళితులకు గుడి ఆవరణలో ప్రవేశం కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది ఈ విషయం తెలిసిన వెంటనే ఆధుని ఎమ్మెల్యే పార్థసారథి మరియు గుడిసె కృష్ణమ్మ మంద నాయకత్వంలో పనిచేస్తున్న దళిత నాయకులు ఎదురుగా క్షమాపణ చెప్పడం జరిగింది ఇప్పటి నుండి ఎక్కడ గాని ఇలాంటి పురాతన కాకుండా చూడాలని ఎంఆర్పిఎస్ నాయకులు కోరడం జరిగింది ఆర్టీ నైన్టీ న్యూస్ ఏంటి ఎండి ఆశీర్వాదం ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వీళ్ళ పక్షాన మా అందరి పక్షాన నిలబడడానికి ఏ రోజు కూడా వెనుకాడిన వ్యక్తిని ఆ నేపథ్యం నుంచి వచ్చి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను ఎన్నికల సందర్భంలో ఆదోనిలో నేను క్యాండిడేట్గా వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంలో ఇదే కండువాలు వేసుకొని ఇదే దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి కండువాలు వేసుకొని జై భీం జై భీం అంటూ జై అంబేద్కర్ అంటూ గ్రామ గ్రామాన తిరిగి మేము ప్రజలకు మంచి చేస్తాం మేము కూటమి ప్రభుత్వం రాగానే దళితులకు కావాల్సిన హక్కుల్ని వందకు వంద శాతం ఇస్తామనే ఉద్దేశంతో హామీలు ఇచ్చి వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఉన్నా ఆదోనిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నవాళ్ళైతే రాష్ట్రంలో ఉన్నవాళ్ళు చివరికి మా మా దైవ సమానులు మందకృష్ణ మాదిగారు కూడా ఆ సందర్భంలో మా దగ్గరికి వచ్చి ఇక్కడ నా ఎన్నికల ప్రచారానికి వచ్చి దళిత బిడ్డ దళితులకు నిరంతరం తోడుండే పార్థసార్థం గెలిపించాల్సిందిగా ఆ రోజు ఆయన ప్రజలను కోరిన విషయాన్ని ఈరోజు సమాజానికి నేను గుర్తు చేస్తా ఉన్నాను అటువంటి నుంచి వచ్చినటువంటి డాక్టర్ పార్త నేను ఈరోజు ఒక దళితుడిని అవమానిస్తానా అని సూటిగా ప్రశ్నిస్తా అట్లాంటి అవకాశమే లేదు అని నేను వివరణ ఇస్తా ఉన్నాను ఆ రోజు జరిగిన సందర్భం వేరు ఆ గ్రామంలో మేము వెళ్ళాం ఆ గ్రామంలో సంబంధమైన సర్పంచి సర్పంచ్ చంద్రశేఖరు ఎంతో కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు ఎన్నికల తరువాత మా ఆలోచన విధానం నచ్చి మేము ఇది అనగారిన ప్రజలకు చేస్తున్న సేవల్ని దృష్టిలో పెట్టుకొని మాతో చేరినాడు మా పార్టీలోకి వచ్చినాడు మా పార్టీలో ఎంతో గౌరవంగా మేము చూసుకుంటున్న పరిస్థితిని ఈరోజు మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఆ సందర్భంలో మేము గ్రామంలో వెళ్ళి గ్రామం అంతా తిరిగిన తర్వాత ఆయన దూరంగా నిలబడినాడు మేము ఆలయం కట్ట మీద నిలబడినాం అది దేవాలయానికి సంబంధించినటువంటి కట్ట అది దాని మీద నిలబడినాం ఆయన దూరంగా ఉన్నాడు అర్థం కాలేదు నేను చూస్తున్నా ఎక్కడున్నా నీ మనిషిని పక్కన చూస్తాను ఉన్నాను లేడో ఎక్కడో దూరంగా జనాల మధ్యలో ఉంటే రావయ్యా రావయ్యా అని పిలుస్తూ ఉన్నాం పైకి రమ్మన్నాం రెండు సార్లు మూడు సార్లు పైకి రానున్నా ఉన్నా పక్కన ఉండాల్సిన వ్యక్తివి నువ్వు అని పిలుస్తూ ఉన్నాం నాకు అనుమానం వచ్చింది అతను ఏమన్నా వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో అందువల్ల దేవుడు కట్ట మీద నిలబడ్డానికి ఇబ్బంది పడతా ఉన్నాడా అని నేను నా దృష్టితో ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను ఈ సందర్భంలో టీడీపీ లీడర్ అయినటువంటి కృష్ణమ్మ గారు చెప్పారన్నటువంటి మీ అన్నీ కూడా మీరు చూశారు ఇవన్నీ కూడా నేను మీకు అందరి ప్రజలకు అందరికీ కూడా స్పష్టంగా చెప్తాను ఏ రోజు కూడా అతను ఏ ఒక్క అణగారిన ప్రజల్ని ఏ ఒక్క బీసీని కానీ ఏ ఒక్క ఎస్సీని కానీ ఏది ఒక్క ఎస్టీని కానీ ఏ ఒక్క మైనారిటీ ఎవరిని కూడా కించపరచాలని కానీ తక్కువ చేసి చూడాలన్న ఆలోచన మాకు ఏ రోజు లేదు అటువంటి రాజకీయాలే చేయలేదు అంబేద్కర్ ఆశయాలని సాధించాలనేటువంటి పట్టుదలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఉన్నాను నేను నిరంతరం అంబేద్కర్ యొక్కటువంటి ఆలోచనల్ని సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో పనిచేసేవాళ్ళం మేమంతా కూడా ఎన్నో సందర్భాల్లో బీఆర్ అంబేద్కర్ గారి జీవిత కథని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఎన్నో ఊర్లలో ఎన్నో సభల్లో నేనుగా ప్రస్తావించిన వాడిని ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక కార్యకర్తని ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ఒక ఉద్యమకారుణ్ణి నిరంతరం అణగారిన ప్రజలతో ఉండి వాళ్ళ వైపు నుంచి ఉద్యమించే నాలాంటి వాడి మీద ఎవరో దానికి కావాలని వీడియో వైరల్ చేయడం దాన్ని ఎడిట్లు చేయడం చిలకలు వలకలుగా చేయడం ఈ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం దాన్ని ఏదో అవమానం జరిగిందంటూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది స్పష్టం నేను ఒకొక్క బీసీ ఎమ్మెల్యే అని తెలుసు నిరంతరం ఉద్యమ స్ఫూర్తితో ఉంటానని తెలుసు ఇవన్నీ తెలిసి ఏదో రకంగా బీసీలకు మధ్య ఎస్సీలకు మధ్య గ్యాప్ పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ఇది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఏది ఏమైనప్పటికి కూడా జరిగిన విషయాన్ని మాత్రం మీరందరూ వీడియోలు ఒకటికి సార్లు వీడియోలో చూడాల్సిన అవసరం ఉంది నా ప్రమేయం లేనప్పటికి కూడా నాకు అటువంటి ఆలోచన లేనప్పటికి కూడా అటువంటి ప్రవర్తన లేనప్పటికీ కూడా నా సమక్షంలో జరిగిన దానికి నేను బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది జరిగిన సంఘటనని పూర్తిగా ఖండిస్తూ జరిగినటువంటి సంఘటనలో ఎవరి మనోభావాలు దెబ్బతిన్న మా సర్పంచ్ గారు నిన్నే మాట్లాడినారు కూడా నాతో ఎలా ఉంటాడు మా పార్టీలో ఎలా ఉంటాడు మిగతా వీళ్ళందరికీ కూడా ఊర్లో ఉన్నటువంటి అయ్యా ఒకటి ఆలోచన చేయాలి ఆ దోనిలో మున్సిపల్ ఆఫీసులో ఒక జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో దళితుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకే ఒక ఎమ్మెల్యే అది పార్థసారథి ఎమ్మెల్యే ఆదోళించి ఎమ్మెల్యే అని గర్వంగా చెప్పుకునే ఉద్యమ సంఘాలు ఇది నిజం అలాగే నేను అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా ఏ గ్రామానికి వెళ్ళినా సరే తారతమ్యాలు లేకుండా చేస్తాను అందరూ అన్నదములలాగా